లాభంలో కొస
Hello hi, wish happy new year.
ఆపిన
ఏం
ఉత్త ఆపినా ఏంలా
నువ్వే ఏదైనా వేయాలి నాకు.
ఏమో చూడే, నేను ఇచ్చేదంట ఆడింగ్ దాన్ని ఆడవాళ్ళు వచ్చేది మొక్కరా.
అది కాదు, ఏ ఏంది కొత్త బట్టలు?
ఏదో ముసలిదానికి ఒక ఏదన్నా చీర తీసిద్దామా, ఒక బట్ట తీసిద్దాం
ఇగో కంపల్సరీ తీసిస్తా.
లేకుండా
మనకి యూట్యూబ్లో డబ్బులు వస్తాయి కదా, ఫస్ట్ నీకు శారీ తీసిస్తా.
నాకు ఇచ్చరా
ఫస్ట్ ఇన్కమ్ నీకే, సరేనా?
తినే.
ఏంది పండ
అందరికీ శుభాకాంక్షలను,
అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
హ్యాపీ న్యూ ఇయర్ అను.
Happy new year, happy new year
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ హాయ్ చెప్పు.
అందరికి హ్యాపీ
ఇట్లా చెప్పాము.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఏం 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 తిన్నావు ఈరోజు?
అందరికి హ్యాపీ న్యూ ఇయర్.
ఏం తిన్నావు?
అన్నము అదే ఇది పలావ్ పలావ్
పులావా?
చికెను పలావ్ అను.
బాగా తిన్నావా? తిని దిక్కు తెలియకుందా?
మటన్ కాదు చికెన్.
తినేసి దిక్కు తెలియకుందా?
చూడు ఆరు లెక్కగానే మళ్ళీ అంటున్నాడు కన్నద్దు ఇంకవన్నీ.
ఇంకా అయితే కొత్త సంవత్సరం బాగా మంచిగా నువ్వు బాగా ఉండాలి.
ఇంకా ఏముందా?
ఇంకా ఇంకా
కొత్త సంవత్సరము పట్టు చీర తీసిచ్చి అది కట్టుకొని ఇచ్చుకొని ఇరగబడకూడదురా, సిగ్గులేదు నీకు.
ఇంకో పది సంవత్సరాలు కొత్త సంవత్సరాలు.
కొత్త సంవత్సరం అని చేతి తీసిచ్చిందంట.
ఇంకా నువ్వు
మరి ఎట్లా అడగాలని
సరే, నువ్వు ఇంకా ఎక్కువ రోజులు బతకాలి, సంగటి కూర బాగా తినాలి, ఈ సంవత్సరం అంతా బాగుండాలి.
ఏది మరి పెట్టి కదా తినేది నువ్వేరు
నెల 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 ఒకటో తారీఖు పింఛన్ బాగా తీసుకోవాలి, సరేనా?
ఇప్పుడు మూడు వేలు వస్తుంది ఈ కొత్త
అట్లా ఏం తిండి బ్రతకాలని మరి బాగా తినాలి.
సరే, యూట్యూబ్లో ఫస్ట్ శాలరీ వస్తుంది నాకు, ఫస్ట్ పైసలు వస్తాయి.
సంవత్సరంలో.
అప్పుడు నీకు ఫస్ట్ నీకే శాలరీ తీసిస్తా, నీకు ఏమంటారు శారీ తీసిస్తా, సరేనా? ఫస్ట్ చీర తీసిస్తా.
పట్టు చీర తెస్తా నాకు వచ్చినాను తెస్తా,
ఎలా ఎలా నిన్ను చంపాను నేను, ఇప్పుడే చంపానులే నిన్ను చంపా.
నువ్వు పట్టు చీర తెస్తారు కదా నా పని అయిపోతుంది. నువ్వే ఇచ్చేసి
లేలే నిన్ను చంపనులే నేను, నువ్వు నువ్వు చచ్చిపోయినా కూడా బతికిస్తా.
చచ్చిపోతా. చంపరంటే వాళ్ళు చంపుతారా? ఎవరన్నా చంపుతారా? నాకై నేనే చచ్చిపోతా.
సరే, ఫస్ట్ నా జీతం వచ్చిన తర్వాత ఫస్ట్ శారీ నీకు తీసిస్తా, సరేనా?
యాడి నుంచి వస్తుంది నీకు జీతం?
యూట్యూబ్ యూట్యూబ్ నుంచి వస్తుంది కదా.
ఆయ్ నా జీతం నాకైతావు తాత. చూడే ఎట్టంటున్నాడు నువ్వు. నా జీతం పొట్టు జీతం నీకు ఇచ్చేను అంటున్నాడు.
సరేలే, మంచి సంక్రాంతికి మంచి చీర తీసిస్తాలే నీకు.
నీదే కాకు నాది
సరే సరే, మన సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అని చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అను.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. సరే, లైక్ చేయండి నన్ను. మా చెప్పు చెప్పు లైక్ చేయండి, లైక్
మాకు మాకు రాదు, నాకు రాదు,
మా ఛానల్ లైక్ చేయండి అను,
చేయండి నన్ను,
నాకు రాకపోయాము.
మా ఛానల్ లైక్ చేయండి నన్ను. చెప్పా హే చెప్పు, లైక్ చేయి, ఇట్లా ఇట్లా చెప్పు.
నేను చెప్ప లక్కే చేయదు దుక్కే చేయదు.
సరే సరే, లైక్ చేయండి అను, మీకు నచ్చితే లైక్ చేయండి అను.
లైక్ చేయండి అను.
నేను అన్నా నేను చేయను.
నాకు రాదు.
సరే, ఈ వీడియో సక్సెస్ అయిందంటే, బాగా మంచిగా వ్యూస్ వచ్చినాయంటే నీకు ప్రతిరోజు నీ కాడ ఒక వీడియో తీస్తా, నీకు పైసలు కూడా ఇస్తా.
ఏది?
ఏంటంట?
సర్లే, అందరికి బాయ్ చెప్పు.
ఏం పది రోజులు ఇస్తారు?
ఇగో
యూట్యూబ్లో చూపెడతాడంట నీకు.
అందరికి బాయ్ చెప్పు.
అందరికి బాయ్ అను.
అందరికీ bye.
అందరికి బాయ్.
Bye.
Happy new year.
Happy.
Okay, thank you. <laughs>